ప్రశ్నించే వరకు కాదు మాది, ప్రశ్నించడం ద్వారా అధికారంలోకి వెళ్ళడం అనేది మన ముఖ్య ఉద్దేశం. అంటే ఒక ప్రజాస్వామ్య పరిస్థితుల ప్రాసెస్లో ప్రశ్నించడం, డిబేట్, డిస్కషన్ అనేది చాలా కీలకమైన అంశాలు ఇవి. అంతే తప్ప దీనిని మనం చాలామంది ఏం చేస్తారంటే మీరు ప్రశ్నిస్తూ ఉండండి, మేము అధికారంలో ఉంటాం అనే స్థాయిలో ఉన్నారు. అలా కాదు, మనం అధికారంలోకి వెళ్ళాలి, అధికారంలోకి వెళ్ళబోతున్నాం. ఇది నేను నిజంగా వ్యక్తిగతంగా నేను ఎదగాలి, వ్యక్తిగతంగా నేను ముందుకెళ్ళాలి అంటే నాకు చాలా తేలికైన విషయం. చాలామంది వెళ్ళిపోగలను, వ్యక్తిగతంగా ఎదిగిపోవడం నాకు చాలా తేలిక. నేను ఎందుకంటే ఒక బలమైన మార్పు తీసుకురావాలి. చాలామంది అధికారి, ఇప్పుడు ఉదాహరణకి నిన్న పంచాయతీ ఎలక్షన్స్ జరగట్లేదు, దాంట్లో దాదాపు 56% ఎస్సీ కులాల దగ్గర నుంచి, బీసీ కులాల దగ్గర నుంచి, మిగతా రిజర్వ్డ్ విమెన్ వీళ్ళెవరికి ఆ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ నడపకపోవడం వల్ల వాళ్ళందరూ అధికారంలో దూరం అయిపోయారు. చిన్న ఆఫీసర్లు రూల్ చేసే పరిస్థితి ఉంది. ఇది మనకున్న ప్రజాస్వామ్య పరిస్థితిని అవహేళన చేయటం. అంటే కొద్ది మంది చేతిలో చేజిక్కించుకోవడం వల్ల మన గ్రామాల్లో రోడ్లు ఉండవు సరిగ్గా, మన బుట్టాయిగూడెంలో ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు సరిగ్గా ఉండవు. ఇవన్నీ ఏంటంటే నిధులు వారి వారి పార్టీల స్థాయిలో ఉండిపోతున్నాయి. ఇద్దరు మనకి ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరు కూడా ఇప్పుడు మనం మాట్లాడినంతగా ఈ తెలుగుదేశం మనకి జన్మభూమి కమిటీల గురించి మాట్లాడినంతగా ప్రతిపక్షం కూడా మాట్లాడదు. ఎందుకంటే వాళ్ళు వస్తే మేబీ అది ఇందిరమ్మ కమిటీలను పెట్టచ్చు, లేదంటే ఇంకో కమిటీలను పెట్టచ్చు, కానీ బేసిక్గా పేరు మారుద్ది కానీ స్వరూపం మారదు. janasena ఎలా ఆలోచిస్తుందంటే అధికార వికేంద్రీకరణ జరగాలి, ఎవరికైతే పంచాయతీల్ని బలోపేతం చేయాలి, పటిష్టం చేయాలి. ఇలాంటివన్నీ మనం ముఖ్య ఉద్దేశం సమాజాన్ని బలపరచడం. ఈ సమాజంలో కొద్ది మందికి అధికారం దగ్గరైపోతుంది. దానివల్ల ఏంటంటే మనం ఎంతసేపు వారికి చెప్పు చేతుల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మన దేహి అనే పరిస్థితిలో ఉంది. మనకి అవకాశం ప్రజాస్వామ్యం మనకి పట్టుకోవడానికి మీరున్నారు కదా. సో నాకు ఎలా ఉందంటే మార్పు కోసం వచ్చాను. అధికారం అనేది మన అంతిమ లక్ష్యం కాదు. అధికారం మార్పులో ఒక భాగమే కానీ మన అంతిమ లక్ష్యం కాదు. ఎందుకంటే అధికారం కోసమే ప్రయత్నం చేయాలని వ్యక్తిగతంగా ఎదిగిపో చాలా చేసి, కానీ నేను ఒక్కడిని ఎదిగితే నాకు ఆనందం లేదు. మీరందరూ బలమైన వ్యక్తులుగా, నాయకులుగా సమాజానికి సేవ చేయాలి. మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్తే అప్పుడు నాకు నేను స్థాపించిన ఆశయాలు కానీ పార్టీలు కానీ ఒక నిజమైన ఒక పర్పస్ ఉంటుంది. లక్ష్య శుద్ధి, ఇది నా లక్ష్య శుద్ధి, ఇది నా లక్ష్యం. అందుకని దాంట్లో భాగంగా మనం పోరాటం స్టార్ట్ చేసాం.